రాజకీయ నాయకుల మీద, ముఖ్యమంత్రుల మీద ఎన్ని తిట్టినా, అసభ్యంగా కామెంట్లు పెట్టినా అది చట్టవిరుద్ధం కాదు అని చెప్పి తెలంగాణ హైకోర్టు తీర్పిచ్చింది తాజాగా. అఫెన్సివ్ not illegal అని అన్నారు. సందర్భం ఏంటి? భారత రాష్ట్ర సమితికి చెందినటువంటి ఒక కార్యకర్త, ఒక యాక్టివిస్ట్ మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేసు పెట్టింది. ఒకటి కాదు, 3 కేసులు. ఈ 3 కేసుల్ని కొట్టేస్తూ తెలంగాణ హైకోర్టు చెప్పిన మాట ఇది. ఈ యాక్టివిస్ట్ పేరు నల్లబాలు దుర్గం శశిధర్ గౌడ్ అట అసలు పేరు. నల్లబాలు పేరుతోటి పోస్ట్ చేస్తుంటాడనమాట. ఇతను రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద, వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి మీద సీఎం చాలా కామెంట్లు చేస్తూ ఉంటాడు. ఎగ్జాంపుల్ ఏంటంటే, no vision no mission only 20% అని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అన్నాడు. 20% లంచాలు తీసుకుంటారు ప్రతి దాంట్లో అని. రాష్ట్రానికి తెగులు కాంగ్రెస్ కీడు అట ఇంకొక చోట, అంటే చీడ పురుగు అని కూడా అన్నాడు ఎక్కడో. సో ఇటువంటి మాటల మీద పోలీసులు 3 కేసులు పెట్టారు. రామగుండం, కరీంనగర్, గోదావరి ఖని పోలీసులు ఆ పోలీస్ స్టేషన్లో నమోదు చేశారు. దీనికి సంబంధించి 20 రోజుల పాటు జైల్లో కూడా ఉన్నట్టు అతను. ఆ తర్వాత హైకోర్టుకు వెళ్ళాడు. హైకోర్టుకు వెళితే హైకోర్టులో ఇవాళ తీర్పు వచ్చింది. ఈ నల్లబాలు అనే వ్యక్తి చేసినటువంటి కామెంట్స్ అసభ్యకరంగా ఉన్నా, కొంత అశ్లీలంగా ఉన్నా అవి ప్రొటెక్టెడ్ స్పీచ్ కిందకే వస్తాయి అన్నారు. అంటే వాటికి రక్షణ ఉంది మన రాజ్యాంగంలో. ప్రొటెక్టెడ్ పొలిటికల్ స్పీచ్ కింద భావించి వాటిని వదిలేయాలి, వాటి మీద అట్లా కేసులు పెట్టడానికి వీలు లేదు అన్నారు. జస్టిస్ ఎన్ తుకారాంజీ ఈ తీర్పిచ్చారు. ఆయన ఏమంటారంటే ఈ జడ్జిమెంట్లో, ఈ ట్వీట్లన్నీ కూడా చాలా హార్ష్గా ఉన్నాయి, అఫెన్సివ్గా ఉన్నాయి, కానీ ఇవన్నీ కూడా రాజకీయ విమర్శల కిందకే వస్తాయి, అవి క్రిమినల్ కాండక్ట్ కిందకి రావు. సోషల్ మీడియా పోస్టులు కొన్నిసార్లు ఆ లక్ష్మణ రేఖ దాటి ఒక క్రిమినల్ అఫెన్స్ కింద మారొచ్చు, కానీ దానికి ఒక థ్రెషోల్డ్ ఉంటుంది, ఆ గడప దాటాలి. తిట్టినంత మాత్రాన, కొన్ని అశ్లీల పదాలు ఉపయోగించినంత మాత్రాన, కొంత హార్ష్గా మాటలు వాడినంత మాత్రాన దానిని క్రిమినల్ అఫెన్స్ చేయలేము అని అంటున్నారు ఆయన. అఫెన్సివ్ కంటెంట్ కాబట్టి, అఫెన్సివ్ అంటే ఒక వ్యక్తిని గాయపరిచేది, ఒక వ్యక్తికి ఇబ్బంది కలిగించేది, ఒక వ్యక్తి ప్రతిష్టను దెబ్బతీసేది, సో అఫెన్సివ్ కామెంట్ కానీ క్రిటికల్ కాంటెంట్ కానీ అవి నేరం కిందకి రావు. అవి నేరం కిందకి రావాలంటే వాటి యొక్క కాన్సిక్వెన్సెస్, పరిణామాలు క్రిమినల్ కాండక్ట్ కింద మారాలి. అంటే ఆ పరిణామాల వల్ల ఏదైనా జరగాలి. జరిగితే అప్పుడు అది క్రిమినల్ కాండక్ట్ కానీ అది నేరపూరితం కానీ, జస్ట్ ఏదో తిట్టాడు అని చెప్పి, అసభ్యంగా మాట్లాడాడు అని చెప్పి పోలీసులు క్రిమినల్ కేసులు పెట్టడానికి వీల్లేదు అని అన్నారు. ఆ మాటలు మనకు రుచించకపోవచ్చు, డిస్టేస్ట్ఫుల్ అన్నారు. They might be distasteful but did not qualify as obscene material. IT act కింద వీటిని అశ్లీలం కింద మనం భావించడానికి వీల్లేదు. మహా అయితే వాటిని డెఫమేషన్ కింద భావించవచ్చు, కానీ డెఫమేషన్ కేసు అనేది నాన్ కాగ్నైజబుల్, అంటే అరెస్ట్ చేసేంత నేరం కాదు అది. తర్వాత డెఫమేషన్ కేసు పెట్టుకోవచ్చు కావాలంటే, కానీ దానికి ఏ వ్యక్తి మీదనైతే ఆ మాటలు వాడారో ఆ వ్యక్తి నేరుగా కేసు పెట్టాలి. అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి గారే స్వయంగా కేసు పెట్టాలి, మూడో వ్యక్తి పెడితే కాదు. ఈ మధ్యకాలంలో ఏమవుతోంది, ఈ పొలిటికల్ పార్టీలకు చెందినటువంటి కార్యకర్తలు పెడుతున్నారు కేసులు, వాటి మీద పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారు. ఎప్పుడు ఆ రాజకీయ పార్టీ అధికారంలో ఉంటే, ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ పార్టీ కార్యకర్తలు కనుక కంప్లైంట్ చేస్తే పోలీస్ స్టేషన్లో వెంటనే కేసు పెడుతున్నారు. ఇక్కడ జడ్జి గారు ఏమన్నారంటే, అసలు అట్లా వేరే వాళ్ళు కేసు పెడితే మీరు తీసుకోవద్దు అన్నారు. డెఫమేషన్ కింద అయితే ఏ వ్యక్తి మీద కామెంట్స్ చేశారో ఆ వ్యక్తే పెట్టాలి కేసు, వేరే వాళ్ళు పెడితే పోలీసులు కేసు తీసుకోకూడదు అన్నారు. Direct complaint from the aggrieved party ఉండాలి అన్నారు. ఇందులో ఒక ఇబ్బంది ఏమిటంటే, డెఫమేషన్ కింద కేసు పెడితే ఎవరైతే ఆ డెఫమేషన్ కేసు వేశారో సాధారణంగా వాళ్ళు తిరుగుతుండాలి కోర్టు చుట్టూ. సాక్షి మీద లోకేష్ కేసు వేశాడు వైజాగ్లో, ఇప్పటికి 3 సార్లు 4 సార్లు వెళ్ళాడు అక్కడికి. ఇంతవరకు సాక్షి నుంచి ఎవరు వెళ్ళినట్టుగా లేదు. అంటే వాళ్ళు కూడా వెళ్తారనుకోండి చివరిలో, కానీ ఎవరైతే డిఫమేషన్కి సంబంధించి కేసు వేశారో వాళ్ళు కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెప్పాల్సి ఉంటుంది ముందు. అది పెద్ద పని. అందువలనే ఈ రాజకీయ నాయకులు ఎవరు నేరుగా వాళ్ళు డెఫమేషన్ కేసులు పెట్టరు. సో మొత్తంగా ఏమిటంటే, మన రాజ్యాంగంలో భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్నది. ఎవరినైనా విమర్శించటం, ముఖ్యమంత్రుల్ని, ప్రభుత్వాల్ని హార్ష్గా మాట్లాడడం, క్రిటికల్గా మాట్లాడడం, అఫెన్సివ్గా మాట్లాడడం కూడా క్రిమినల్ కాండక్ట్ కిందకి రాదు. అది ప్రొటెక్టెడ్ స్పీచ్ కిందకు వస్తుంది. అంటే రాజ్యాంగం రక్షణ కల్పించినటువంటి భావ ప్రకటనా స్వేచ్ఛ కిందకు వస్తుంది అని చాలా విస్పష్టంగా ఈ జడ్జిమెంట్లో న్యాయమూర్తి చెప్పారు.
ఇది చాలా కీలకమైన జడ్జిమెంటు, ఆహ్వానించవలసిన జడ్జిమెంటే. ఎందుకంటే ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనేది లేకపోతే ప్రజాస్వామ్యం ఉన్నట్టు కాదు. అయితే దురదృష్టవశాత్తు ఏంటంటే ఇవాళ రాజకీయ పార్టీలు వాళ్ళు కనుక అధికారంలో లేకపోతే సోషల్ మీడియాని అడ్డాగా చేసుకొని అరాచకంగా, అసభ్యంగా అధికార పార్టీలో ఉన్న నాయకుల మీద రాస్తున్నారు. అంటే ఒక ప్రభుత్వాన్ని విమర్శించటం అంటే ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మీద అడ్డగోలు రాతలు రాయడము అనేది ఎక్కువైపోయింది ఈ మధ్యకాలంలో. అది తెలంగాణలో జరుగుతోంది, ఆంధ్రాలో జరుగుతోంది, అన్ని చోట్ల కూడా. బీఆర్ఎస్ కూడా పెద్ద యంత్రాంగం ఉంది సోషల్ మీడియాలో. ఏ పనిగా వాళ్ళు చేస్తుంటారు. కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, అక్కడ టీడీపీ చేస్తుంది, వైఎస్ఆర్సీపీ చేస్తుంది. రాజ్యాంగం భావప్రకటన స్వేచ్ఛను ప్రసాదించింది బేసికల్లీ సామాన్య ప్రజలకి. సామాన్య ప్రజలు ప్రభుత్వాల మీద విమర్శలు చేసినప్పుడు వాళ్ళకి రక్షణ ఉండాలని. కానీ దీన్ని పూర్తిగా ప్రతిపక్షంలో ఉన్న రాజకీయ పార్టీలు, అధికారంలో ఉన్న వాళ్ళని వ్యతిరేకించే పార్టీలు వాళ్ళు దీన్ని వినియోగించుకోవటం కాదు, దుర్వినియోగం చేస్తున్నారు. ఎందుకంటే డబ్బులు ఇచ్చి మరీ పెట్టుకుంటున్నారు కదా సోషల్ మీడియా యాక్టివిస్టులని. సో ఆ ఆస్పెక్ట్ మాత్రం చాలా కన్సర్నింగ్, అంటే ఆందోళన చెందాల్సినటువంటి అంశం ఆస్పెక్ట్ ఉంది అందులో. కానీ తెలంగాణ హైకోర్టు భావప్రకటన స్వేచ్ఛకి సంబంధించి అంత విస్పష్టంగా ఇది ప్రొటెక్టెడ్ స్పీచ్ అని చెప్పడం మాత్రం మంచిదే. కానీ అదే సమయంలో మారుతున్నటువంటి టెక్నాలజీ, భావప్రకటన స్వేచ్ఛ ముసుగులో చాలామంది నాయకుల వ్యక్తిత్వ హననం, లేకపోతే వాళ్ళ కుటుంబాలను ఎక్స్పోజ్ చేస్తూ రాతలు రాయడం అనే వాటిని కూడా ముందు ముందు పరిగణలోకి తీసుకోవాలి. లేకపోతే ఈ వికృత పోకడలు ఇంకా పెరుగుతాయి.